Hi friends, welcome to Satya News. మంథనిలో ఘనంగా గోపాష్టమి వేడుకలు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో సత్య న్యూస్ తెలుగులో ప్రత్యేక వార్తలు భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా వీక్షించండి. సత్య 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 న్యూస్ న్యూస్ తెలుగు తెలుగు చూడండి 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 చూడండి. మంథనిలో ఘనంగా గోపాష్టమి వేడుకలు, గోమాతకు ప్రత్యేక పూజలు. పెద్దపల్లి జిల్లా మంథని బుధవారం రోజున శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా గోపాష్టమి వేడుకలు. దేవాలయంలో గోమాతకు పూలతో అలంకరించి శాలతో సత్కరించారు. గోమాతకు దాన సమర్పించి అనంతరం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులచే ప్రత్యేక గోమాత పూజ అనంతరం స్వాములంతా కూడా మరి జై గోమాత, జై జై గోమాత అంటూ నిదానాలు చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ మండల జిల్లా నాయకులు, స్థానిక మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణ భగవాన్ కే బోలో, కృష్ణ భగవాన్ కే జై. గోమాత జై, గోమాత జై, గోమాత. లక్ష్మణ్ సాయి గోవిందా, లక్ష్మణ్ సాయి గోవిందా, లక్ష్మణ్ సాయి గోవిందా. గోపాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, కృష్ణ జై, గోపాల గోపాల బాల బాల కృష్ణ జై, కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, గోపాల బాల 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 కృష్ణ జై, కృష్ణ జై, బోలో కృష్ణ జై, కృష్ణ జై, బోలో కృష్ణ జై, కృష్ణ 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 జై.
ఏదైతే నువ్వు ఎన్ని నీళ్ళు పోసినా ఉప్పుంటది.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
నమః, గోపాదాభ్యో నమః, గోదేవతాభ్యో నమః,
జై గోమాత, జై జై గోమాత.
గోపాష్టమి పర్వకాలే అస్య గోపూజనం చ కరిష్యే. గోదేవతాభ్యో నమః. ధ్యాయామి. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గోదేవతాభ్యో నమః, గోముఖాభ్యో నమః, గోపృష్ఠాభ్యో నమః, గోముఖాభ్యో నమః, గోపృచ్ఛాభ్యో నమః. అస్య గోదేవతాభ్యో నమో నమః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజస్య
అట్లా ఏం
దేవే శ్రీర్మా దేవే ముస్తాకాం సోస్మితాం హిరణ్యప్రాకారాం ఆర్ద్రాం చరంతీం రక్తాదర్పయంతీం పద్మే
ఈ మూల కడి బాబాయ్, ఈ మూల కడి గోడ
ప్రవాస లోకే దేవతిష్టాం ధారా తాపధిని లక్ష్మీర్మే ఆదిత్యవర్ణేతప్సో ధ్యాతవరస్పతిస్థౌ బంధు వాయాంతరాయా లక్ష్మీ వైతు మాం దేవ సహ.
తర్వాత
మాతా की గంగా మాతా की భూ మాతా की తులసి మాతా की జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన హిందూ ధర్మంలో భాగంగా గోపాష్టమి వేడుకలు అంటే మన ధర్మంలో గోవును పూజించుకోవడం సనాతన ధర్మం.
లక్ష్మీనారాయణ స్వామి గుడి
ఎన్నో తరాలుగా గోమాతను పూజించుకుంటున్నాం మనం. అలాగే గోవు కేవలం మన ఒక జంతువే కాకుండా మానవాళికి ఒక ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ను మాత్రమే ఇవ్వగల ప్రపంచంలో ఏకైక జంతువు.
ఇప్పుడే చివరి కార్యక్రమం జరుగుతుంది.
మనందరికీ కూడా గోవుతోని గోవు ద్వారా ఎన్నో ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకుంటున్నాం. అలాగే ఈ విశ్వ హిందూ పరిషత్లో ఈరోజు గోపాష్టమి వేడుకలు మరి లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో బ్రహ్మాండంగా మీ అందరి సహకారంతో
ఏం అది పోతుంది, దాన్ని ఏమనుకుంటే అది వెళ్ళిపోతుంది.
ఘనంగా జరుపుకుంటున్నాం. మరి గోవులో ముక్కోటి దేవతలు ఉంటారని చెప్పేసి మన హిందూ ధర్మం చెబుతుంది. కాబట్టి ఈరోజు గోపాష్టమి వేడుకలు కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ పక్షాన ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఈరోజు గోపాష్టమి సందర్భంగా మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మన అందరం కలిసి చేస్తున్న ఈ గోపూజకు, గోపూజ మహోత్సవానికి అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే మన హిందూ ప్ర సాంప్రదాయకమైన పండగలు, పద్ధతులు అన్నీ మనం ముందుకు నడిపిస్తూ గోవు గురించిన విశిష్టత మన శ్రీనివాస్ గారు చాలా చక్కగా చెప్పారు. దాని గురించి మనము ఇంకా ముందు తరాలకు అందరికీ మనం తెలియపరుస్తూ ముందుకు వెళుతూ ఒక గోవును రోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలను పూజ చేసినంత ఫలితం మనకు ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు. ఈ కార్తీక మాసం గోప గోపాష్టమి సందర్భంగా ఇలా మనం పూజ చేసుకోవడం, గోవును పూజించడం చాలా మంచి సంతోషంగా అనిపిస్తుంది. ఇలాగే కార్యక్రమాలన్నీ చేస్తూ హిందువుల ఐక్యతను చాటి చెబుతూ హిందువుల మన సాంప్రదాయమైన పండగలు, పద్ధతులను ప్రతి ఒక్కరం అందరం కలిసి చేసుకునే విధంగా ముందుకు సాగుదాం. జై గోమాత.
జై శ్రీరామ్. ఇంకొకటి, జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు మంత్రపురిలో విశ్వ హిందూ పరిషత్ మంత్రి ప్రఖండ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గోపాష్టమి గోమాత పూజాకరం వేడుకలు వచ్చినటువంటి మంత్రపురి హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ఈ విశ్వ హిందూ పరిషత్ మంత్రి ప్రఖండ తరఫున ప్రత్యేకంగా జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై శ్రీరామ్. రాజన్న అంతే, ఎక్కువ టైం.
మాట్లాడితే అలవాటు అయింది అన్న, అందుకే చెప్పమంటాను.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గోపాష్టమి
ఒక్క నిమిషం
అమ్మ ఆగమ్మ ఆగమ్మ ఆగమ్మ.
వేడుకలను శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో
కేక్
ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ గోపాష్టమి వేడుకల్లో పాల్గొన్నటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉండండి ఉండు.
జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత.
రాదా ఓలే.
ఆంజనేయులు.